Hi friends, welcome back to our channel trending collections. ఈ వీడియోలో అయితే అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే వీడియోలో ఉంటాయి. వడ్డానం కలెక్షన్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇవి పెట్టినవి అయితే అడల్ట్ సైజ్ అండి. ఒకసారి చెక్ చేసుకోండి ఎంత రీజనబులో. ఇంకా చాలా కలెక్షన్స్ కావాలి అని అంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తానండి. లేదంటే నేను స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి లింక్ షేర్ చేయమన్నా లింక్ షేర్ చేస్తాను అండి, సరేనా? నేను లాస్ట్ వీడియోలో నేను డిస్క్రిప్షన్ పైన మొబైల్ నెంబర్ షేర్ చేస్తా అన్నానండి, కానీ అది మర్చిపోయాను. కింద నేను టైటిల్లో పెట్టాను నా వాట్సాప్ నంబరు, దానికి చాలామంది వాట్సాప్ కూడా చేశారు. ఈ వీడియోలో మాత్రం నేను కన్ఫామ్గా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైనే పెడతాను. ఇంకా మన కలెక్షన్లో చాలా రీసెల్లర్స్ అయితే చాలా ఉన్నారండి. ఇంకా రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో చూస్తున్నవి చాలా వరకు బీడ్స్ కలెక్షన్ మొత్తం హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. ఇవైతే చాలా రీజనబుల్ అండి. చూడండి, 999కి మీకు ఇంత పెద్ద సెట్ వస్తుందా అండి బయట? ఇంత తక్కువలో ఉంటాయి మన దగ్గర. ఎన్ని కలెక్షన్స్ అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి నా గ్రూప్లో. ఇంకా మీకు ఇవి కాకుండా ఇంకా కావాలి, మోర్ కలెక్షన్స్ కావాలి అంటే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. చాలా కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఇంకా ఏ ఐటమ్ అయినా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. మీకు రిప్లై కూడా ఫాస్ట్గా వస్తుంది. చాలా ఎంత అంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. నేను ఆన్లైన్లో ఉంటే మాత్రం అందరికీ ఫాస్ట్ ఫాస్ట్గా రిప్లై ఇస్తూనే ఉంటాను. అవైలబిలిటీ అడగండి. ఫస్ట్ మీకు నచ్చిన ఐటమ్ని అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. అవైలబుల్ అడిగిన తర్వాత నేను చెకింగ్ చేస్తాను. 1 అవర్ తర్వాత నాకు మళ్ళీ మీరు మెసేజ్ చేయాలండి, సరేనా? మీరే మెసేజ్ చేయాలి, ఎందుకంటే నాకు చాలామంది కస్టమర్స్ ఇవి చాలా అవైలబిలిటీ అడుగుతారు కాబట్టి మీరు నన్ను అవైలబిలిటీ అడిగిన తర్వాత 1 అవర్కి మళ్ళీ ఉందా అనేసి మెసేజ్ చేస్తా. నేను అవైలబుల్ are not available అనేది చెప్పేస్తాను, సరేనా? ప్లీజ్ అండి, మీకు కన్ఫామ్ ఆర్డర్ అయితేనే నన్ను అవైలబిలిటీ అడగండి, సరేనా? కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే మీరు నన్ను అవైలబిలిటీ అడగండి. మీకు ప్రైస్ అయితే ఎలాగో మెన్షన్ చేస్తూనే ఉన్నాను కదా, గ్రూప్లో మెన్షన్ చేస్తున్నాను, ప్రతి దానికి కింద ప్రైస్ అన్నింటికీ మెన్షన్ చేస్తానండి. వీడియోలో కూడా ప్రతిదానికి మీకు మెన్షన్ చేస్తున్నాను. మీకు ఐటమ్ నచ్చి ప్రైజెస్ కూడా నచ్చితే మాత్రం నన్ను అవైలబిలిటీ అడగండి, సరేనా? మీకు అవైలబుల్ అన్న తర్వాత మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ వేయండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది అండి, పేటిఎం కూడా ఉంది. పేమెంట్ వేసాక స్క్రీన్ షాట్ పెట్టండి నాకు. స్క్రీన్ షాట్ పెట్టేసి మీ ఫుల్ అడ్రస్ మొత్తం షేర్ చేయాలండి. మీరుండే ఏరియా, మీ pin code, mobile number, mobile numbers అయితే ఆల్టర్నేటివ్ ఒక 2-3 నంబర్స్ ఇచ్చేయండి వర్కింగ్లో ఉన్నవి, సరేనా అండి? ఎందుకంటే ఒక నంబర్ కలవకపోయినా ఇంకో నంబర్కైనా ట్రై చేయొచ్చు కదా కొరియర్. పిన్ కోడ్ అనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోండి ప్లీజ్. పిన్ కోడ్ కరెక్ట్ ఉంటేనే మీకు ఐటమ్ అనేది పార్సల్ అనేది మీకు తొందరగా వచ్చేస్తుంది, సరేనా? ఫస్ట్ షిప్పింగ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తా అండి. మీది ప్రాబ్లం ఉండి పార్సల్ రిటర్న్ వస్తే మాత్రం నెక్స్ట్ మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ మీరే పే చేయాల్సి ఉంటుంది, సరేనండి? అందుకని అడ్రస్ ఇచ్చేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని పెట్టేసేయండి, సరిపోతుందండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఏ కొరియర్ సర్వీస్ ఉందో కూడా అది అడ్రస్లో మెన్షన్ చేయండి. డిటీడీసీనా లేదంటే ఇండియన్ పోస్టా, ఎక్స్ప్రెస్ బీసా, ఇంకేది ఉన్నా కూడా మీరు నాకు మెన్షన్ చేయండి అడ్రస్లోనే. ఇవి మీకు చూపిస్తున్న మీకు ఇవన్నీ ఈ వీడియోలో అయితే చాలా వరకు 90% అయితే మీకు ఇవి మొత్తం హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. ఇంకా మీకు చివరిలో అయితే నేను short బ్లాక్ బీడ్స్ పెట్టాను, అవి జస్ట్ 279 ఫ్రీ షిప్పింగ్కే ఉన్నాయండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసుకుంటూ పోతే మీకే అర్థమవుతుంది ఎంత రీజనబుల్ అంటే. చాలా క్వాలిటీ అయితే మీకు ప్రీమియం క్వాలిటీనే ఇస్తామండి. అయ్యో ప్రైస్ తక్కువ ఉంది క్వాలిటీ చీప్ ఏమో అనుకోవద్దు, అన్నీ ప్రీమియం క్వాలిటీ మీకు బయట షాప్లో దొరుకుతాయి కదా, ఎక్కువ కాస్ట్ పెడితేనే ఎక్కువ హై క్వాలిటీ ఉంటుందని అట్లా ఏం అనుకోకండి. మన అన్నీ ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి, మీకు బయట షాప్లో దొరికే క్వాలిటీకి ఈక్వల్గా ఉంటుంది. మన దగ్గర వాళ్ళ దగ్గర కొనేవి అన్నీ సేమ్ ఐటమ్స్, సేమ్ ఫినిషింగ్ అండి, సరేనా? మీకు ప్రైస్ తక్కువ ఉంది, అయ్యో క్వాలిటీ ఎలా ఉంటుందో చీప్ క్వాలిటీనో అసలు అనొద్దు. ఒక్కసారి కొంటే మీరు మళ్ళీ మళ్ళీ నా దగ్గర పర్చేస్ చేస్తూనే ఉంటారు, అంత రీజనబుల్ ఉంటాయి, అంత డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. Thank you. ఇవి కూడా హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి, విత్ ఇయర్ రింగ్ సెట్స్. పల్స్ మాత్రం అన్నీ మీకు ఎట్లా అంటే గోల్డ్ లుక్లోనే ఉంటాయండి. ఇది వేసుకుంటే ఇది గోల్డా అన్నట్టుగానే ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఐటెం అయితే చాలా రీజనబుల్ ప్రైస్, అన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. చాలా వరకు 90